ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఖర్మలు, జన్మలు, దుఃఖాల నుండి బయటపడేటువంటి మార్గం ఏమిటి? దీని గురించి ఈరోజు చాలా డీటెయిల్డ్గా చర్చించుకుందాం. దీనికి సంబంధించి చాలా విషయాలు మనం చెప్పుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఎక్కువగా ఉండటం వల్ల వీడియో నిడివి అనేది పెరగచ్చు, కానీ ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. అయితే మనకి ఉపనిషత్తుల్లో ఒక బొమ్మ ద్వారా జీవాత్మ పరమాత్మకు సంబంధించినటువంటి విషయాన్ని తెలియజేయటం జరుగుతుంది. ఇక్కడ ఒక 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 చెట్టు మీద, ఒక కొమ్మ మీద, ఒకటే కొమ్మ మీద ఒకటే జాతికి సంబంధించినటువంటి రెండు పక్షులు ఉంటాయి. ఈ రెండు పక్షుల్లో ఒక పక్షి ఎర్రని పండుని తింటూ ఉంటుంది. ఒక పక్షి ఆ పండు ఆ తినేటువంటి పక్షిని చూస్తూ ఉంటుంది. ఇది నిజానికి ఈ పండు అనేది ఇది కర్మఫలం. ఈ ఎర్రటి పండు అనేది కర్మఫలం. ఎరుపు అట్రాక్షన్కి గుర్తు, అంటే మన్ని ఆకర్షించేటువంటి గుణం కలది. ఆ ఆ కర్మఫలాన్ని భుజించేది ఎవరైతే ఉన్నారో అది జీవుడు. అయితే ఆ ఆ చూ ఆ తినేటువంటి పక్షిని చూసేటువంటి ఇంకొక పక్షి ఏదైతే ఉందో అది దేవుడు, అంటే పరమాత్మ, జీవాత్మ పరమాత్మ. నిజానికి ఇక్కడ రెండు పక్షులుగా చెప్పేది ఆ రెండు పక్షులు కూడా మనలోనే ఉన్నాయి. అంటే ఇక్కడ తినేటువంటి వస్తు విషయ వ్యవహారాలు ఇంద్రియాల్లో మనకి కలిగేటువంటి అనుభవాలని మొత్తాన్ని చూసేటువంటి సాక్షి మనలోనే ఉంది, ఈ మనలోనే ఉంది. దానిని గమనించటం, దానికి ప్రయారిటీ ఇచ్చి దానిని తెలుసుకునేటువంటి మార్గం వైపు నడవటమే అసలైన ఆధ్యాత్మికత. ఇక దుఃఖాల నుంచి బయటపడేటువంటి మార్గం. అయితే ఇక్కడ కర్మకు సంబంధించినటువంటి సంస్కారాలు ఏర్పడటానికి మూలమైనటువంటి కారణం ఏమిటి అంటే, ఒకటి రాగము, రెండు ద్వేషము. ఈ రాగద్వేషాలు రెండు కూడా కర్మబంధాలను కలిగిస్తాయి. ఈ రాగానికి సంబంధించినటువంటి విషయాన్ని మళ్ళీ కావాలి, మళ్ళీ కావాలి, మళ్ళీ కావాలి, చేసిన పని మళ్ళీ చేయటం, అది మళ్ళీ తింటే బాగుంటుంది, అది మళ్ళీ తాగితే బాగుంటుంది, అదే పని చేస్తే ఇంకా ఆనందం వస్తుంది అనేటువంటి భ్రమపూర్వకమైనటువంటి ఆనందానికి లోనయ్యి తిరిగి తిరిగి మళ్ళీ కర్మలు చేయటం, ఈ జనన మరణ చక్రంలో చిక్కుకుపోయి మళ్ళా మరలా మరలా తిరగటం అనేది జరుగుతుంది.
మరి ఈ ద్వేషము, ఈ ద్వేషం అనేది రాగం కంటే చాలా బలమైనదే. అంటే ఇంచుమించుగా ఒకే విధంగా కనిపించినా కానీ అది మనస్సులో బలమైనటువంటి ముద్ర ద్వేషానికి ఉంటుంది. ఆ బలమైనటువంటి ముద్ర వల్ల ఈ ద్వేషం అనేది దుఃఖాన్ని కలుగు చేస్తుంది. ఈ దుఃఖాన్ని కలుగు చేయటం అనేది కూడా బంధహేతువే. కాబట్టి ఈ రాగద్వేషాల వల్ల రకరకాలైనటువంటి సంస్కారాలు ఏర్పడతాయి. రాగానికి సంబంధించినటువంటి విషయాల్లో చూపు ద్వారా మనకి రూపం, ఒక అందమైనటువంటి రూపాన్ని చూసినప్పుడు ఆ రాగం కలగటం, అదే సేమ్ విషయం వ్యతిరేకంగా అంటే వికృతమైనటువంటి రూపాన్ని చూసినప్పుడు దాని మీద మనకి అసహ్యమో వ్యతిరేక భావమో కలగటం, అదే ఇంద్రియాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యవహారంలో కూడా జరుగుతుంది. రుచిలో రుచి బాగుంది, బాగలేదు, వినేటువంటి విషయాల్లో చాలా హాయిగా ఉంది, చాలా కర్ణ కఠోరంగా ఉంది, స్పర్శ విషయంలో కూడా అంతే. ఈ ఇంద్రియాలకి ఎప్పుడైతే మనకి ఈ ఇంద్రియాలకు సంబంధించినటువంటి జ్ఞానం కలగంగానే వెంటనే మనకు వచ్చేటువంటి అంటే ఇది బాగుందా బాగలేదా అనేటువంటి విషయాన్ని అంచనా వేయటం జరుగుతుంది. అంచనా వేసిన వెంటనే బాగుంటే నాకు కావాలి అనేటువంటి రాగాన్ని, అది బాగోకపోతే నాకు వద్దు అనేటువంటి ద్వేషభావాన్ని, ఆ వ్యతిరేక భావాల్ని ఏర్పరచుకొని ఈ జరిగేటువంటి మరి రాగద్వేషాల వల్ల జరిగేటువంటి విషయం ఏమిటి అంటే ఈ కర్మబంధం అనేది బిగుసుకుంటూ చిక్కుముడులు పడుతూ ఇంకా ఇంకా పెరుగుతూ పోతుంది తప్పితే ఈ రాగద్వేషాల వల్ల ఈ కర్మ అనేది తెగటం అనేది సాధ్యం కాదు. మరి ఈ కర్మని తెంచుకోవాలి అంటే చేయాల్సిన పని ఏమిటి? ఈ కర్మని తెంచుకోవాలంటే చెయ్యాల్సిన పని మనకి కలిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని రాగద్వేషాలు లేకుండా సాక్షిభావంతో చూడటమే ఇక్కడ చేయవలసిన పని. ఆల్రెడీ ఏవైతే ప్రారబ్ధానికి సంబంధించినటువంటి కర్మలు వస్తున్నాయి, వచ్చినప్పుడు అవి దుఃఖాన్నో లేకపోతే ఆనందాన్నో తీసుకొస్తున్నాయి. ఆ రెండింటినీ కూడా సమదృష్టితో సాక్షిగా ఉంటూ చూస్తూ ఉంటే ఆ కర్మ అక్కడికి సమసిపోతుంది. ఇంకా మళ్ళీ కూడా దానికి సంబంధించి ఒక కర్మకు సంబంధించినటువంటి రాగద్వేషాలు మూట కట్టుకొని మళ్ళీ ఆ రాగద్వేషాలని బలంగా చేకూర్చుకోవటం అనేది ఉండదు. దీనికి సంబంధించి ఈ రాగద్వేషాలకు సంబంధించినటువంటి విషయాన్ని మనం చూసేటువంటి వస్తు విషయాలకు సంబంధించి ఆపాదిస్తున్నాం.
ఫలానా వాళ్ళు నన్ను తిట్టారు కాబట్టి నాకు దుఃఖం కలిగింది, ఆడి మీద ద్వేషం కలిగింది. మీకు ఒక్క విషయాన్ని చాలా క్లీన్గా గుర్తుంచుకోండి. ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు, ఆ సమస్య వెళ్ళిపోతుంది, ఆ పరిస్థితులు వెళ్ళిపోతాయి. కానీ మనం పెంచి పోషించుకున్నటువంటి దుఃఖము మనలో గూడు కట్టుకుంటుంది. మనలో మనం పెంచుకున్నటువంటి రాగము, ఇవన్నీ బంధాలయ్యి మనకి ఆ ఎమోషన్ ఏదైతే ఉందో ఈ ఎమోషన్ అనేది అలాగే గూడు కట్టుకుంటుంది. ఈ మనుషులు వెళ్ళిపోతారు, పరిస్థితులు వెళ్ళిపోతాయి, అన్నీ వెళ్ళిపోతాయి, కానీ ఆ ఎమోషన్ అలాగే మిగిలిపోయి ఈ యాక్చువల్గా ఇవి కూడా ఒక రకమైనటువంటి జీవులు. ఇవి కోపానికి సంబంధించి జీవులు ఉంటాయి, ద్వేషానికి సంబంధించి జీవులు ఉంటాయి, ఇలాగా రాగానికి సంబంధించి అన్ని రకాలకు సంబంధించినటువంటి జీవులు ఉంటాయి. ఇవి తిని బతికేటువంటి ఆహారం ఏమిటి అంటే, కోపంతో జీవించేటువంటి జీవులకి కోపమే ఆహారం. కాబట్టి ఏం చేస్తాయి అంటే వాటికి ఎప్పుడు ఆకలేసినా కానీ ఈ కోపాన్ని ప్రేరేపించటం మొదలు పెడతాయి. ఈ ప్రేరేపించినప్పుడు ఏంటంటే ఆ అనవసరంగా అవసరం లేకుండానే ఎదుటి వాళ్ళ మీద అరవటం, లేకపోతే తిట్టటం. ఏంటంటే కారణమే లేదు, ఎందుకంటే గొడవ పెట్టుకుంటున్నాడు ఆయన అంటారు. కారణం ఏమి ఉండదు. అది పెంచి పోషించుకున్నటువంటి ఆ ద్వేష సంస్కారానికి సంబంధించినటువంటి కోపం, ద్వేషానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ప్రేరేపిస్తూ ఉంటాయి. ఇవి ఏంటంటే ఈ సంస్కారాలు ఈ వాసనలో గూడు కట్టుకుపోయి ఉన్నాయి. ఈ విధంగా ఒకసారి సంస్కారం ఏర్పడి అది బలంగా లోపల బలపడిపోయి వేళ్ళూనికి పోయి పెద్ద వృక్షంగా తయారైన తర్వాత ఇక్కడ జరిగేటువంటి విషయం ఏమిటి అంటే, మనిషి ఒక వ్యక్తి చనిపోయినప్పుడు శరీరంలోంచి బయటికి వచ్చాడు. శరీరం నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆ వ్యక్తికి ఉండేటువంటి ఈ ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఎవరో ద్వేషించేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు, ఆ సిచ్యువేషన్స్ అయిపోయినాయి. ఈ మాయలో ఒక విషయాలు కదా, ఏమి ఆగవు, అవి వెళ్ళిపోయినాయి. కానీ ఒక వ్యక్తి ఒక విపరీతమైనటువంటి ద్వేష స్వభావాన్ని, అంటే పగతో కూడినటువంటి స్వభావాన్ని బాగా పెంచుకొని ఉన్నప్పుడు ఆ మనిషి శరీరంలోంచి బయటకు వచ్చినప్పుడు, అంటే ఇక్కడ ఎమోషన్స్ ఆడేటువంటి గేమే ఇది. మీ ఎమోషన్ అనేది ఏదైతే పీక్ లెవెల్లో ఉందో అది అక్కడ ప్రదర్శింపబడుతుంది. అదేంటండి, నేను బయటకు వచ్చిన తర్వాత నేను నాకు కావాల్సినట్టు, నా ఇష్టం వచ్చినట్టు నేను జన్మ తీసుకుంటాను అనేటువంటి అధికారం ఆ వ్యక్తికి ఉండదు. ఎందుకంటే కోపానికో, ద్వేషానికో, రకరకాల స్వార్థానికో, ఆకలికో, దేనికో ఒకదానికి బాగా వసుడైపోయి ఉంటాడు వ్యక్తి.
వశ ఆ సంస్కారానికి సంబంధించిన దాంట్లో వశమైపోయి ఉండబట్టి ఆ వ్యక్తి బయటకు వచ్చినప్పుడు ద్వేషపూరితమైనటువంటి పగ ప్రతీకారాలకు సంబంధించినటువంటి గుణాలు కలిగి ఉన్నప్పుడు ఆ వ్యక్తి పాముగానో తేలుగానో పులిగానో ఇవన్నీ ఏంటంటే పగ తీర్చుకునేటువంటి స్వభావం కలిగినటువంటి జంతుజాతి. కాబట్టి వీటిల్లో ఆ ఎమోషన్ ఉండబట్టి ఈ జీవులకి వెళ్ళి పుట్టడం అనేది జరుగుతుంది. తర్వాత కొంతమందికి ఏంటంటే భయం, ఆందోళన కలిగినప్పుడు విపరీతంగా ఆహారం తినేటువంటి అలవాటు ఉంటుంది. వీళ్ళు శరీరంలోంచి బయటికి రాగానే విపరీతమైనటువంటి భయాన్ని పొంది ఈ గందరగోళ పరిస్థితుల్లో ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలంటే వీళ్ళకి విపరీతంగా ఆకలేస్తుంది. అసలు ఆ స్పృహ ఉండదు. అన్నమయ శరీరానికి ఈ ఇది అన్నమయ శరీరం, అన్నంతో అంటే ఇది ఆహారం చేత పోషించబడుతుంది. ఈ ఆహారంతో పోషించబడేటువంటి శరీరం అక్కడే పడి ఉంది శవంలాగా. బయటకు వచ్చిన తర్వాత ఆకలేంటి? సూక్ష్మ శరీరానికి ఆకలేంటి? అది అన్నమయ శరీరం కాదు కదా. ఈ స్పృహ కూడా ఉండదు. నాకు ఆకలేస్తుంది, ఇది మానసిక భావన. నాకు ఆకలేస్తుంది, నాకు ఆకలేస్తుంది, నేను తినాలి. అలాంటి సందర్భంలో అక్కడేదో కుక్క పాసిపోయినటువంటి అన్నం తింటుంది. తింటంటే ఆ ఆహారంలో చేరి ఈ జీవుడు ఆ ఆహారంలో చేరి ఆ కుక్క లోపలికి వెళ్ళి ఆ కుక్కకు సంబంధించినటువంటి ఇదిగా తయారయ్యి ధాతువు కింద తయారయ్యి అది మళ్ళీ ఆ కుక్కకి పుట్టడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనం రకరకాలైనటువంటి ఈ జనన మరణ చక్రంలో పరిభ్రమించటానికి కారణం కర్మ ఎందుకు అవుతుంది అంటే ఆ సంస్కారాలు, రాగపూరితమైన ద్వేషపూరితమైనటువంటి రకరకాలైనటువంటి సంస్కారాలు ఏర్పాటు చేసుకోవటం వల్ల, అవి బలంగా కాంక్రీట్గా ఉండేటువంటి థాట్స్ ఉండటం వల్ల మనకి ఎప్పుడూ కూడా ఈ థాట్స్లో ఫ్లెక్సిబిలిటీ అనేది ఉండదు. నేను ఎలాగే ఉంటాను అంతే. అలాంటి థాట్స్ ఉండటం వల్ల ఈ జనన మరణ చక్రంలో పడి మళ్ళీ పుట్టడం, మళ్ళీ చనిపోవటం, అది ఈ జనన మరణ చక్రం అనేది ఇలా పరిభ్రమిస్తూనే ఉంటుంది. దీనికి అంతం అనేది లేదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మళ్ళీ పుట్టడం ఇదేంటంటే ఒక వైకుంఠపాళి అంటారు కదా, ఆ వైకుంఠపాళిలో నిచ్చెనలు ఎక్కటం, నిచ్చెనలు ఎక్కిన తర్వాత మళ్ళీ చివరిదాకా వెళ్తారు. ఇంకొక స్టెప్ వేస్తే, ఇంకొక రెండు స్టెప్లు వేస్తే, రెండు పడితే పంట, అదే ఒకటి పడితే పాము నోట్లో పడతాం.
అంటే రెండు పడితే ముక్తి, ఒకటి పడితే మళ్ళీ అజ్ఞానం చేత మళ్ళీ పాముతో కరబడి, అంటే మళ్ళీ ఈ సంస్కారాల్లో పడి, ఈ సంస్కారాలు రా రాగము ద్వేషము అనేటువంటి పాముల నోట్లో పడి మళ్ళీ ఎక్కడికి వస్తాం? మళ్ళీ మొదటికి. మళ్ళీ మొదటికి వచ్చామంటే ఈ గళ్ళు మొత్తం తిరుగుకుంటే ఈ గళ్ళన్నీ ఏంటి? ఇవన్నీ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యొక్క జీవిత వాటికి సంబంధించినటువంటి గళ్ళు, ఇవన్నీ మళ్ళీ తిరుక్కుంటూ వెళ్ళాలి మనం. ఇది రిపీటెడ్గా జరిగేటువంటి దుఃఖానికి సంబంధించినటువంటి కార్యక్రమం. మరి ఈ భవచక్రం నుంచి బయటపడేటువంటి విధానం ఏమిటి అంటే దీనికి సాధన ఒకటే మార్గం. సంస్కారాలు ఎంత బలంగా ఉంటే సాధన అంత బలంగా చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇది ఒక అండర్స్టాండింగ్ అండి, క్లియర్గా అర్థం చేసుకోండి. ఈ ఆ ముక్తి అనేటువంటిది, ఆ రిలీజ్ అనేటువంటిది ఒక అండర్స్టాండింగ్తో ఏర్పడేది. ఆ అండర్స్టాండింగ్ మనకు కలగటానికి మనకి రకరకాలుగా మనం పులుకున్నటువంటి రాగద్వేష సంస్కారాలకు సంబంధించినటువంటి ఉండటం వల్ల అది ఆ విషయం అనేది మనకి స్ఫురణకి రాదు. ఆ స్ఫురణకి రావటానికి మనం చేసేటువంటి విషయమే సాధన. కాబట్టి ఈ సాధనల్ని ఖచ్చితంగా ఎవరు ఏ దేనికి సంబంధించిన సాధన అయితే దానికి సంబంధించిన సాధన చేయించండి, దాంట్లో ఎటువంటి కూడా అభ్యంతరం లేదు. కానీ దాంట్లో పురోగతి చెందుతున్నామా తిరోగ తిరోగతి చెందుతున్నామా అనేటువంటి విషయాన్ని ఎప్పటికప్పుడు అసెస్ చేసుకోవటం అనేది, సెల్ఫ్ అసెస్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. లేకపోతే ఎక్కడ వేసిన గొంగళ అక్కడే, అక్కడ కూడా రకరకాల సంస్కారాలు, అమ్మలక్కల మాటలు, సీరియల్స్ విషయాలు, సినిమాల విషయాలు, ఇవన్నీ కూడా కామన్గా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మనకేంటంటే అసలు మనం వెళ్ళినటువంటి పని ఏమిటి, అదే విషయం గురించి చర్చించుకోవాలంటే ఎంతమంది దొరుకుతారండి. ఒక మీరు మీకు ఒక గురు గురుతుల్యమైనటువంటి ఒక వ్యక్తి దొరికినప్పుడు ఒక క్వాలిటీ టైం ఎలా గడపాలి గురువుతో. ఒక వ్యక్తి టైంని మనం తీసుకున్నాము అంటే ఆ వ్యక్తి దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని, లేకపోతే సాధనాపరమైనటువంటి విషయాల్ని ఏ విధంగా మనం గ్రాప్ చేసుకోవాలి, ఎలా తీసేసుకోవాలి, ఎలా మనం పొంది మనం మనం కూడా మంచి స్థాయికి ఎలా వెళ్ళాలి అనేటువంటి విషయం ఉండాలి. కానీ వాళ్ళు గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా లౌకికమైన కోరికలు కోరద్దు అనేది విషయం కాదు. అందరికీ కంఫర్టబుల్ లైఫ్ ఉండాలి మనం సాధన చేసుకోవాలంటే. అది దైవ నిర్ణయం, గురువు గురువు యొక్క ఆశీర్వాదం, దాంట్లో సందేహించాల్సిన పనేమీ లేదు. కానీ గురువు దగ్గర ప్రతిసారి అదే కవరు చాలా చిన్న విషయాలను తీసుకెళ్ళి మీరు ఆ గురువు దగ్గర చాలా క్వాలిటీ టైం, సీనియర్స్ సాధకులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఆ క్వాలిటీ టైం గడపండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా మీ మనలాంటి ఆధ్యాత్మికమైనటువంటి మిత్రులందరికీ కూడా సెండ్ చేయబడుతుంది. వీడియోని తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.